అంతా తెగుతా ఉంది. సాయంత్రానికి మీ తోటలో మీరు తర్వాత పేపర్ పడుతుంది. ఎలా ఉంటుంది? రైతు సోదరులకు నమస్కారం. Welcome to Kisan choice YouTube channel. Friends, ఈరోజు మనం గుంటూరు జిల్లా పొన్నూరు మండలం ఆలూరు గ్రామంలో ఉన్నాము. మన మధ్య నాగేశ్వరరావు గారు అయితే ఉన్నారు. వారైతే ఈరోజు కొనుగోలు చేసింది Kisan choice K C thousand seven H P power weeder. మరి వారైతే వారి కొన్న పొలంలో గులాబీ తోట అనేది సాగు చేస్తున్నారు. వారి పొలంలో కలుపు నిమిత్తం ఈ మిషన్ అనేది బుక్ చేసుకున్నారు. వారు కూలీల ఖర్చు అధికంగా ఉండటం వల్ల ఈ మిషన్ అనేది బుక్ చేసుకున్నారు. వారు బుక్ చేసుకున్న వెంటనే వారి పొలం దగ్గరికి అయితే నేరుగా తీసుకొచ్చి వారి కళ్ళ ముందే ఫిట్ చేసి వారికి డెమో చూపించడం జరిగింది. దీని పనితీరు ఎలా ఉంది అనేది నాగేశ్వరరావు గారి మాటలను తెలుసుకుందాం. సార్ నమస్తే అండి నాగేశ్వరరావు గారు.
నమస్తే అండి.
సార్, ఇప్పుడు ఈ మిషన్ ఎక్కడ చూసి బుక్ చేసుకున్నారండి?
మేము యూట్యూబ్లో చూసామండి. చూసి మంగళగిరి వచ్చి మంగళగిరిలో బుక్ చేసుకున్నాం.
ఓకే, మంగళగిరిలో బుక్ చేసుకున్నారు. Kisan choice ఆఫీస్కి వచ్చినాక మీకు పూర్తిగా వివరాలు అనేది చెప్పారా మిషన్ గురించి?
మిషన్ గురించి వివరాలు నేను చెప్పారు, మాకు నచ్చింది.
ఓకే ఓకే అంటే మీరు ఏ పంట సాగు చేస్తున్నారు, మీకు మీ
నచ్చితే మాకు గులాబీలో మధ్యలో మధ్య రెండు సాళ్ళ మధ్య దున్నుకోవడానికి
ఓకే అనేది చెప్పారు అక్కడ.
చెప్పామండి.
ఓకే, చెప్పిన తర్వాత మీకు kc-1000 అనేది ప్రిఫర్ చేశారు అక్కడ.
ఇది చేశారు.
ఓకే, అంటే మీకు ఇక్కడ తీసుకొచ్చి మీ కళ్ళ ముందరే ఫిట్ చేసి మీకు డెమో చూపించాం కదా, మీరు అలాగే మీ తోటలో చేసేవాళ్ళు కూడా మీరు దీన్ని నడిపి చూసారు, ఎలా అనిపించింది మీకు?
బాగుందండి, మిషన్ బాగుంది.
ఓకే ఓకే అంటే మొత్తం ఎన్ని ఎకరాల తోట అండి ఇది?
అది మూడు ఎకరాలు ఉందండి,
మూడు ఎకరాలు. మూడు ఎకరాల్లో ఏ పంటలు సాగు చేస్తున్నారు మీరు?
మొత్తం గులాబీ, ఆ కూరలో గులాబీ.
మొత్తం గులాబీ, ఆకుకూరలో గులాబీ వేస్తున్నారు. మరి ఇది తీసుకోవడానికి గల కారణం ఏంటి మీరు?
ఇదే కూలీల బెడద ఎక్కువగా ఉంది, ఆ కూలీల బెడద తట్టుకోలేక ఇది తీసుకున్నాం.
ఓకే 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 కూలీలు పెడతంటే మీకు అంటే అధిక ఖర్చు అవుతుందా లేదంటే టైంకి రావట్లేదా?
ఖర్చు ఎక్కువ అవుతుందండి, ఖర్చు ఎక్కువ అవుతుంది.
ఖర్చు ఎక్కువ అవుతుంది. మీకు కూలీలు అనే సమయానికి వస్తారా ఇక్కడికి అనుకున్న టైంకి?
వస్తారు కానీ ఖర్చు ఎక్కువ అవుతుంది.
ఓకే, సుమారుగా ఈ మూడు ఎకరాలు చేయించడానికి మీకు ఎంత ఖర్చు అయింది సుమారుగా? ఒక వన్ టైం
ఇప్పుడు ఒక్క కలుపు తీపిస్తానికి ట్రిప్ ట్రిప్కే ముప్పై వేలు ఖర్చు అయింది, ముప్పై వేలు అయింది.
ట్రిప్కి ముప్పై వేలు. మీరు అలాగా అంటే మీరు గులాబీ తోట సాగు చేస్తున్నారని చెప్పారు కదా, ఇప్పుడు అది ఏ అంటే ఏ గులాబీలు అండి? నాటు గులాబీలా లేదంటే సెంటు గులాబీ?
ఈ సెంటు గులాబీ అండి.
ఓకే.
సెంటు గులాబీ.
ఇప్పుడు సెంటు గులాబీ అంటే మీకు కలుపు అనేది బాగా ఎక్కువగా పెరుగుతూ ఉంటుందండి?
విపరీతంగా వస్తుంది కలుపు.
ఓకే
ఆ విపరీతంగా వస్తుంటే ఆ కలుపు మన కూలీలకి తట్టుకోలేక మిషన్ చూసి యూట్యూబ్లో మిషన్ తీసుకున్నాం.
ఓకే. అంటే మీకు కొయ్యడం స్టార్ట్ చేసిన తర్వాత అంటే ఎన్నిసార్లు కోస్తారండి గులాబీలు?
ఎవ్రీ ప్రతి డే ప్రతిరోజు వస్తాం, రోజు వస్తాం.
రోజు కోస్తూ ఉంటారు. రోజు కోస్తూ ఉంటే మీరు మరి కలుపు అనేది ఇప్పుడు పంట అయిపోయే లోపల ఎన్ని ఎన్నిసార్లు తీపిస్తారా
కలుపు నెలకు వచ్చేసరికి రెండు సార్లు తీయాల్సి వస్తుందండి.
సార్? ఇప్పుడు మీరు కలుపు తీపిస్తా అన్నారు కదా, ఇప్పుడు కూలీలతో అయితే కనుక ఎంత అంటే ఎన్నిసార్లు తీపిచ్చేవాళ్ళు?
ఇప్పుడు అది ట్రిప్కి నెలకు రెండు సార్లు తీయాలండి.
నెలకు రెండు సార్లు అంటే మీకు అలా చూసుకుంటే నెలకు అరవై వేలు దాకా అవుతుందా?
కనీసం పదిహేను పదిహేను నెలకు వచ్చేది ముప్పై వేలు ఖర్చు అవుతుంది.
ఓకే, నెలకు ముప్పై వేలు ఖర్చు అవుతుంది మీకు. ఓకే. మరి ఇప్పుడు ఈ మిషన్ తీసుకున్నారు కదా, మరి ఇప్పుడు కూలీలు చేసే సమయానికి అంటే కలుపు తీసే సమయానికి అండ్ మిషన్ చేసే సమయానికి ఏమైనా తేడా తెలిసిందా మీకు?
అప్పుడు తేడా ఏంటంటే మధ్యలో అయితే మిషన్తో దున్నుతాము, ఆ మొక్కల చుట్టూ వరకే తీస్తారు కూలీలు, అప్పుడు ఖర్చు తగ్గుతుంది మాకు.
ఓకే ఓకే ఓకే. అంటే ఇప్పుడు ఒక రోజు మొత్తం చేసే కూలీల పని ఈ మిషన్ అనేది మీకు ఫాస్ట్గా చేస్తుందని అనిపించిందా మీకు?
బాగానే ఉంది, మిషన్ బాగానే చేస్తుంది.
ఓకే. మీ అంటే మీరు కూడా నడిపి చూసారు అండ్ మీ దగ్గర పనిచేసే వాళ్ళు కూడా నడిపి చూసారు కదా, అంటే మిషన్ అదరటం కానీ వైబ్రేషన్ కానీ మొత్తం అంతా ఓవరాల్గా అనేది నచ్చింది మీకు.
ఆదటంగా ఏం లేదు, బాగానే ఉంది, బాగానే ఉంది.
ఓకే, మరి చేసుకోగలరా మీ పనివారు?
చేసుకోగలమండి.
ఓకే ఫ్రెండ్స్, మీరైతే విన్నారు కదా నాగేశ్వరరావు గారి ఫీడ్బ్యాక్. మరి వారైతే వారికి ఉన్న పొలంలో కూలీల ఖర్చు అధికంగా అవడం వల్ల మన ఈ Kisan Choice K C thousand seven H P power అనేది బుక్ చేసుకోవడం జరిగింది. మరి మీలో ఎవరైనా సరే ఈ మిషన్ కొనదలిచిన వారు కింద డిస్క్రిప్షన్ నెంబర్కి ఫోన్ చేసినట్లయితే నేరుగా మీ పొలం దగ్గరికి ఫ్రీ డెలివరీ చేసి ఇంజిన్ ఆయిల్ గేర్ ఆయిల్ అనేది ఫిల్ చేసి మీకు డెమో చూపించడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.
Slow చేసుకో. మట్టి లాగేసి ఉందా దాన్ని తగిలిస్తే పక్క మట్టి లాగేసి ఆ మట్టి లాగేసి ఆ కట్టిన కాడికి స్లో చేసుకో. మెల్లగా వెళ్ళు. ఎంత లో ఎంత స్లోగా వెళ్తే అంత తెగుతా ఉంటుంది. సాయంత్రం నీ తోటలో రేపు తర్వాత తోట పడుతుంది. వెయ్యి ఎలా ఉంటుంది. పట్టు.
అయితే మాకు వన్ సైడ్ ఇది వాడాలి. అట్లే.